150 ఏళ్ల వందేమాతరం గీత ప్రయాణం ఎన్నో ఘట్టాలను దాటుకుంటూ వెళ్లిందని ప్రధాని మోదీ అన్నారు. వందేమాతరం రాజకీయ అధికారం కోసం మాత్రమే ఉద్దేశించిన గీతం కాదని, భారతదేశాన్ని బానిసత్వ సంకెళ్ల నుంచి విముక్తి కల్పించేందుకు నినదించిన గీతమని అన్నారు. సోమవారం లోక్సభలో వందేమాతరం 150 ఏళ్ల ఉత్సవాలపై చర్చను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మోదీ, వందేమాతరం స్వాతంత్ర్య పోరాటంలో భారతీయుల గొంతు అని, వందేమాతరం గీతంపై చర్చ పెట్టినందుకు సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. వందేమాతరం గీతం స్వాతంత్ర సమరయోధులకు ఊపిరిగా నిలిచిందని, భారతదేశాన్ని బానిసత్వ సంకెళ్ల నుంచి విముక్తి కల్పించేందుకు నినదించిన గీతం వందేమాతరమని అన్నారు. అలాంటి కోట్ల మందికి స్ఫూర్తి నింపిన ఈ గీతంపై చర్చ జరపడం మనందరి అదృష్టమని, ఈ చర్చలో పాల్గొనడం నాకు గర్వకారణమని అన్నారు. బంకిం చంద్ర చటర్జీ రాసిన వందేమాతరం దేశానికి పునర్జీవమిచ్చిందని, గాడ్ సేవ్ the queen గీతంతో భారత్ను బ్రిటిష్ వారు మనల్ని అణచివేశారు. ఈ గాడ్ సేవ్ the queen గీతానికి పోటీగా వందేమాతరం గర్వంగా నిలబడిందన్నారు. జననీ జన్మభూమిశ్చ అన్న రాముడి మాటలకు మరో రూపం వందేమాతరం అన్నారు. ఈ చర్చ చరిత్రలో ముడిపడిన అనేక ఘట్టాలను మన కళ్ల ముందుకు తీసుకొస్తుందని, ఇవాల్టి చర్చలు భవిష్యత్ తరానికి స్ఫూర్తిగా నిలుస్తాయన్నారు. ఈ ఉత్సవాలు ఏడాది పొడవునా వేడుకలు జరుపుకుంటామన్నారు. వందేమాతరం అనేది ఒక మంత్రం అన్నారు. 1947లో దేశానికి స్వాతంత్ర్యం రావడానికి ఎంతో తోడ్పడిందని, 2047 వికసిత్ భారత్ నెరవేరాలంటే వందేమాతరం స్ఫూర్తి అవసరమన్నారు. గంగా, సింధు, గోదావరి, కావేరీ నదుల వెంట ఉన్న సాంస్కృతిక వైభవాన్ని వందేమాతరం చాటి చెప్పిందన్నారు. భారత్ను విడదీస్తే గాని ఇక్కడ పాలించలేమని బ్రిటిషర్లు భావించారు. దేశాన్ని ముక్కలు చేయాలని కుట్రలు చేసి దానికి బెంగాల్ను ఓ ప్రయోగశాలగా మార్చారన్నారు. అనుకున్నట్లుగానే బెంగాల్ను విభజించారు. ఈ విభజన జరిగినా దేశం మొత్తం వందేమాతరం స్ఫూర్తితో కలిసికట్టుగా పోరాడిందన్నారు. అనేక మంది ప్రాణాలు పోతున్నా వందేమాతరం నినాదాన్ని ఆపలేదన్నారు. వందేమాతరం ఉద్దేశాన్ని, గౌరవాన్ని మళ్లీ తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు. వందేమాతరం ఆజాద్ భారత్కు విజన్గా మారిందని, ఆ తర్వాత స్వదేశీ నినాదానికి స్ఫూర్తిగా నిలిచిందని అన్నారు.